నా కొడుకు బుద్ధి మాచి తీసుకొని పోతా. ఏ ఆదాంబి ఆదాంబి కేజీ కేజీ కాదు ఆరు కేజీలు అయిపోయింది. ఆవు అతు ఆదాంబి తు ఆవు కే తు ఆవు ఆదాంబి తు ఆవు అరే లావునే జై పక్క పిల్లలతో దొక్కేస్తువా.
హరేలా క్యా జీ బొమ్మడి?
ఓహో నా శామి లంగా అమ్మా ఏమి బీరులేని సత్తులన్నీ వేసుకునే ఉండవా?
హరేలా ఏమి జీ పిలిసి ఉంది?
కరెక్ట్గా చెప్పు, ఎక్కడ రెడీ అయినది నువ్వు?
హరేలా నిధి కోసమే జీ.
చాలు గమ్మునా ఉండు, దెంగగానే నువ్వు నా కోసం రెడీ అవుతావా లేకపోతే అన్న అత్తయ్య నన్ను తోడుకొని వెళ్ళిపోదాం అనుకుంటున్నా.
హరేలా హరేలా నేను అలాంటిదన్నా జీ.
ఏం నాకేం తెలుసు అంటే ఇంటికాడ జరుగుతున్న కథలు నీకేం తెల్దా?
ఏమి జరుగుతుందండి?
ఏమి తెల్దా?
ఏమీ తెలియదు కదా జీ.
మంది బేట మంది కొడుకు మంది సిద్ధు ఎక్కడ ఉన్నాడు, ఏమి చేస్తున్నాడు?
హమరే బేటా హమరే సిద్ధు హమరే గరి హమరా గర్కు హాయ్.
గర్ర గర్రకు పెరుగుతున్నాడు అయిపా
హే కాదు జీ, మంది ఇంట్లో
ఇట్లానే ఉన్నాడా?
మంది ఇంట్లో ఉన్నారండి. మంది బేటా మంది సిద్ధు.
కొడుకు దిగులు పోయి ఏ అనేది ఇంట్లోనే ఉన్నాడు.
అవును జీ.
ఇంట్లోనే ఏం చేస్తున్నాడు?
ఏమి చేస్తున్నాడు? ఖురాను చదువుకుంటున్నాడండి.
కుర్రాను.
అవును జీ.
వానికి ఏమన్నా ఫుడ్ పెట్టివా?
అరే ఇలా పెట్టాను జీ.
ఏం ఫుడ్?
ఇడ్లీ సాంబారు పెట్టాను జీ.
పాలు?
అరే ఇలా పాలు గ్లాస్కు పోసి ఉంచాను. మీరు పిలవగానే ఇట్లా వచ్చాను. ఉండు జీ పాలు.
ఏ ఏ అప్పుడే కాకపోయినా పాలు. వాడు ఏమి చేస్తున్నాడు తెలుసు నాకే.
ఏమి చేశాడండి?
మంది ముస్లింలో పుట్టి నా కొడుకు హిందూ దేవుళ్ళకి తెలుస్తున్నాడు.
పుట్టి హరేలా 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 ఎంత దుర్బలమైన వాక్యములు పలికింది.
ఏ ఏ ఏ తు రోల్ లాక్కో రోల్ లాక్కో రోల్ లాక్కో హుక్ నాక్కో రోల్ లాక్కో హుక్ నాక్కో రోల్ లాక్కో హుక్ లాక్కో రోల్ లాక్కో హుక్ నాక్కో.
క్యాజీ ఎన్నో నోములు నోసి కన్నా లేక లేక గాని ఒక్కగాని ఒక్క కుమారుడు నాది బిడ్డ నాది దగ్గర లేకపోతే బాధ ఉండదు, దుఃఖం ఉండదు.
వచ్చా నువ్వు ఏడుస్తాడు నాకే కుదుకొచ్చేస్తా కుదుకొని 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 కుదుకో కుదుకో.
క్యాజీ
గుద్దు గుద్దుకోని గుద్దు, బాగానే గుద్దుతావురా.
క్యా జీ క్యా జీ రోనో కో జీ రోనో కో జీ.
రోల్ నాకు మూతి మంట సాయిని యాడినాకు నింది బదులు అవి రోల్.
ఇప్పుడు ఏమి చేయాలండి?
ఏ నా కొడుకుకే కొడుకు మాట మాట్లాడితే నారాయణ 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 అంటాడు.
హరేలా హరేలా ఏమి
నారాయణ అన్నాడు మనూరు బోర్ని మక్కల పడి చచ్చిపోయి చూడిగా. ఆ నా కొడుకు ఈ నా కొడుకు అన్న సైతం
హరేలా నాకు కూడా అలాగనే అనుమానం వస్తూ వస్తూ ఉంది జీ.
ఆయన బావా. ఏ మా కొడుకు
నేను కొడుకా?
మా కొడుకు అయ్యో ఏ ఏమని రోసం నీకు?
నేను కొడుకా?
ఏ ఏం రా నేను ఇంకా ఏమైతుంది నేను ఇంకా
ఇప్పటికి మూడు సార్లు నన్ను కొట్టిండావు.
ఏమైతుంది నేను ఇంకా అనుకో.
ఈసారి కొట్టినావు అనుకోలేవు. ఏ ఈసారి కొట్టాలేవు నువ్వు?
ఈసారి మా గోడైతే
ఈసారి ఏరా ఏటా?
షాపులు గ్యాలు వేరు ఇట్లా అయిపోయాయి కదా రే. గై ఓ పని చేద్దాం గా,
క్యా జీ ఏమి చేద్దామండి?
ఒక చిన్న పని చేద్దాం.
ఏమి చేద్దామండి?
ఎక్కడైనా ఒక పిల్లని చూసి పెళ్లి చేసేస్తే
హరేలా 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 నీకేమైనా ఉందా జీ? నీకేమైనా ఉందా?
ఉందా? లేకనే వాడు గుట్లే
హరేలా నీకేమైనా బుద్ధి ఉందా జీ?
అట్లా చెప్పు నువ్వు ఉందా అంటే
నీకేమైనా బుద్ధి ఉందా జీ? మంది బేట చిన్నవాడు కదా జీ, పెళ్లి చేసిన సంసార బాధ్యతలని మన బేటకు ఎలా తెలుస్తాయండి?
ఆరేలా మనకు బాధ్యత ఉంది కదా.
అవును కదా జీ.
పెళ్లి కాళ్ళంటే చేద్దాం, సంసారం కాళ్ళంటే పక్కింటోళ్ళు ఎదిరింటోళ్ళు మా టీఎన్నో ఎవరో చూసుకుంటారు.
హరేలా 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 ఆ బాధ్యత ఉంది కదా జీ.
మనకు బాధ్యత ఉంది కదా. తిరిగి తిరిగి నా ప్రాణం అంతా అలసిపోయింది.
ఆహా
నాకేమన్నా వండి పెట్టావా?
ఆ వండి పెట్టాను జీ.
ఏం చేసిండవా?
నిధి కోసమని వేడి వేడిగా బిర్యానీ చేశాను జీ.
బిర్యానీ?
అవునండి.
దాంట్లోకి ఏం పీసుకుండవా?
అరేలా దాంట్లోకి పచ్చి పచ్చి మిరపకాయలు కొంచెం పుసుక
ఓ పచ్చిమిరపకాయలు కొంచెం బాగా పుసుకో,
పిసికాను అండి.
అది బాగుండదు.
ఆ కుష్కా కూడా చేశాను జీ.
ఇంకా ఏమన్నా రేటే? అబ్బా దాంట్లో ఇంకేం నూరిండవా?
చింతకాయ చట్నీ చేశానండి.
ఆహా చింతకాయ చట్నీ బాగుంటుంది రే బావా.
చట్నీ పుల్లగా పుల్ల పోగుంటుందిరా.
ఏ ఎట్లరా నాకేది రే?
ఎప్పుడు నాకేదా?
ఒక పని చేయగా, చింతకాయ చట్నీ అంతా గిన్నెలోకి వేసుకొని ఈ తపలా కొంచెం నాకు ఇచ్చు, ఇంకా మిగిలితే టీ అన్న కొంచెం నాకు ఇచ్చుకో, మళ్ళీ వచ్చలు పోసుకోకుండా ఉంటాడు.
ఏమి చేద్దామండి? ఇంకా మిగిలిన జీ, ఇంకా మిగిలిన జీ.
ఇంకా మిగిలిన జీ?
ఇంకా మిగిలితే మా మదను కొంచెం నాకు ఇచ్చో.
ఇంకా మిగిలిన
ఇంకా మిగిలితే ఆడ అరి కొంచెం నాకు ఇచ్చో.
నీకేమైనా ఉందా జీ? నీకేమైనా బుద్ధి ఉందా?
అట్లా చెప్పు నువ్వా.
మంది చింతకాయ, మంది ఉప్పు, మంది మిరపకాయ, నువ్వు తెచ్చింది ఎర్రగుడ్డ.
ఏ ఎర్రగడ్డ ప్యాస్.
ఆ అవును జీ, అది కష్టపడి అంత నేను చేశాను. ఆ అప్ప ఎందుకు నాకలజీ, ఈ అప్ప ఎందుకు నాకలజీ, అంతా నువ్వే నాకు జీ.
లేకపోతే హైదరాబాద్ హైదరాబాద్ నవాబు కొంచెం నాకు ఇచ్చు. చెల్లగా చెల్లగా.
జీ.